ఈ గిట్టుబాటు ధర మీకున్న సమస్యలన్నీ మీరు చెప్పారు. అయితే నెక్స్ట్ ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో చూసి కలెక్టర్ గారు సమయమైన సరైన డెసిషన్ తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. అలాగే మ్యాంగో బోర్డుకు సంబంధించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. మ్యాంగో బోర్డు బాగా ట్రై చేసాం ఈ వన్ ఇయర్లో. యాక్చువల్గా ఫిబ్రవరిలో మనకు వచ్చేస్తుంది అనుకున్నాం. అక్కడ జరిగిన హడావుడికి తర్వాత ఇప్పుడే డైరెక్టర్ గారు కూడా చెప్తున్నారు, చాలా ఇన్ఫర్మేషన్ అడిగారు, ఏంటి దీని పొజిషన్ ఏంటి, ఎలా చేయాలి. అయితే వచ్చే టైంలో మా దురదృష్టం కొద్దీ బీహార్లో ఎలక్షన్స్ వచ్చాయి. దానివల్ల అక్కడ మకానా బోర్డు అక్కడికి వెళ్ళింది. సో ఈ మకానా బోర్డు అక్కడ వెళ్ళడం వల్ల మనం వెనకబడింది. మేబీ ఈ సంవత్సరం రావచ్చు, మళ్ళీ దాన్ని పర్సూ చేస్తాం. మ్యాంగో బోర్డు వస్తే ఈ ప్రైస్ స్టెబిలైజేషన్ ఇదంతా కూడా.
సార్, నగిరి శాసనసభ్యులు శ్రీ భానుప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.